నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. నిత్య కృషి వలుడు, అక్షర యోధుడు రామోజీరావు అని పలువురు వక్తలు కొనియాడారు. ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి అని అన్నారు. సమాజంలో చైతన్యం, సామాజిక సేవ, ఆయన ఏ పని చేపట్టినా అందులో కొత్త వరవడి సృష్టించారన్నారు. ఈనాడు పత్రికా అధినేత రామోజీరావు అకాల మరణం పట్ల టియుడబ్ల్యూజే ఖమ్మం జిల్లా కమిటీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. ఆయన మృతికి నివాళులర్పిస్తూ ఖమ్మం ప్రెస్ క్లబ్లో సంతాప సభ ఏర్పాటు చేశారు. రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టియుడబ్ల్యూజే యూనియన్ జిల్లా అధ్యక్షులు వనం వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సంతాప సభలో యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కట్టెకొల రామనారాయణ మాట్లాడారు. నిత్య కృషివలుడు, అక్షర యోధుడు రామోజీరావు అని కొనియాడారు. రామోజీ అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం అన్నారు. ఖమ్మంలో జరిగిన సారా వ్యతిరేక ఉద్యమ సభలో రామోజీరావు పాల్గొన్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు.
రామోజీరావు గారిని గురించి వనానికి సరే మిగతా మిత్రులందరికీ తెలిసినంత నాకు పెద్దగా తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అందులో సంస్థలో పనిచేశారు, యాక్సెస్ డైరెక్ట్ యాక్సెస్ ఉండేది. ఏదేమైనా నాకు తెలిసిన రామోజీరావు గారు, నేను విన్న రామోజీరావు గారు, నేను చూసిన ఇక్కడ ఖమ్మం రిక్కాబజార్ స్కూల్లో సారా వ్యతిరేక ఉద్యమంలో వచ్చి ఆయన ఆయన స్పీచ్ ఎట్లుండేదంటే ప్రింటెడ్ దీనిలో చదివేవారు తప్ప ఒక అక్షరాన్ని పక్కకి పోయి చదివేవారు కాదు. చేసిన రామోజీరావు గారు ఒక మంచి సంఘ సంస్కర్త. ఈ దేశం బాగుండాలని, ప్రజలు బాగుండాలని నిత్యం పరితపించిన మహా యోధుడు. మనవాళ్ళు చెప్పినట్టుగా అక్షర యోధుడు రామోజీరావు గారు. ఆయన నమ్మకానికి విశ్వాసానికి మారుపేరు. ఎందుకు అని అంటే ఒక నమ్మకాన్ని ప్రతి రంగంలో ఆయన ప్రవేశించారు. ప్రతి రంగంలో రామోజీరావు గారు తనదైన ముద్రనేశారు. అందుకనే ఆ ఆ రామోజీరావు గారు ప్రారంభించిన పత్రిక కానివ్వండి, తీసిన సినిమా కానివ్వండి, చేసిన పచ్చళ్ళు కానివ్వండి, పెట్టిన వ్యాపారంలో వస్త్రాలు కానివ్వండి, ఏవైనా కానీ రామోజీరావు గారు.
సంతాప కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు వాన వెంకటేశ్వర గారికి, జిల్లా కార్యదర్శి ఏని వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఉపాధ్యక్షులు రామనారాయణ గారికి, రాష్ట్ర కమిటీ మిత్రులు, బ్యూరోలు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రామోజీరావు గారి వార్త మనకు చాలా విషాదం. సరే, మన మిత్రులు చాలా రకాలుగా చెప్పారు. నేటి వాడు నేను వాటన్నిటిని ఏకీభవిస్తూ రామనారాయణ గారు చెప్పినట్టుగా రామోజీరావు అనే వ్యక్తి ఒక వ్యవస్థ, ఒక శక్తి. ఎందుకంటే మనం ఎంతసేపు ఒక ఈనాడు పేపర్నే చూసుకుంటున్నాం, కానీ ఆయన పచ్చళ్ళ వ్యాపారం చేసినా, పేపర్ నడిపినా, ఛానల్ నడిపినా, చిట్ ఫండ్ పెట్టినా, ప్రభుత్వాలని శాసించిన, ప్రభుత్వ గెజిట్ ఆగండి ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్లో ఒక ఒక సందర్భంలో ఆయన ద్వారా వచ్చిన, అంటే ఆయనలో ఒక స్పృహ ఏంటంటే సమాజానికి సేవ. ప్రతి మనిషికి తన స్వార్థం ఉంటుంది, అది వేరే విషయం.
ఇక్కడ సమావేశం కావడం అత్యంత బాధాకర విషయం. పత్రికా రంగానికి సరికొత్త నిర్వచనం అందించిన అక్షర యోధుడు, ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత, ఈనాడు పత్రిక దినపత్రిక వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ చెరుకూరి రామోజీ రామ రామోజీరావు గారు ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో అస్తమించారు. ఇది తెలుగు పత్రికా రంగానికి తీరని లోటు. ఆయన మీకు చాలామందికి ఇప్పుడు కొత్తగా వచ్చిన తరానికి తెలియని విషయం ఏంటంటే, ఆయన ఖమ్మం నుంచే ఆయన తన ప్రస్తావాన్ని ప్రారంభించారు. ఖమ్మంలో విత్తన ఎరువుల షాపు ఏర్పాటు చేసి ఇక్కడి నుంచే తన వ్యాపార రంగాలు దుఃఖభారంతో ఉండాల్సిన సమయం ఇది. నాతో పాటు చాలామంది ఇక్కడ ఈనాడు సంస్థలో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ప్రస్తుతం పనిచేస్తున్నారు. నేను నల్గొండలో నల్గొండ రూరల్ రిపోర్టర్గా చాలా కాలం పనిచేసి ఆ తర్వాత వార్తల్లోకి కొత్తగా ఎస్టాబ్లిష్ కావడంతో అటు పోయిన వాడిని. ఇక్కడి నుంచి మన ఇప్పుడు గోగిరెడ్డి గారు అయితేంది, వెంకటరావు అంజోది వెంకటరావు గారు అయితేంది, వేణు అయితేంది, కళ్యాణ్ అయితేంది, ఇక్కడ.
నాగేంద్ర.